ఆఫ్రికా దేశం sudan గత కొన్నేళ్లుగా అంతర్యుద్ధం కొనసాగుతుంది. నిత్యం జరుగుతున్న దాడులతో అక్కడ ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. కనీసం ఇంట్లో నుంచి బయటకు వచ్చేందుకు జంకుతున్నారు. దీంతో అక్కడ ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. తిండి కూడా దొరక్కపోవడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ మహిళలపై అత్యాచారాలు పెరిగిపోయాయి. ప్రస్తుతం అక్కడ ఆహారం కేవలం సైన్యం దగ్గర మాత్రమే ఉండడంతో అది కావాలంటే సైనికులు లైంగిక కోరికలు తీర్చాలంటూ షరతులు విధిస్తూ అక్కడ మహిళలపై అత్యాచారాలకు పాల్పడుతున్నారు.
ఓవైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధం, మరోవైపు ఇజ్రాయెల్ గాజా యుద్ధం జరుగుతుండటంతో ప్రపంచ దేశాల దృష్టి మొత్తం వాటిపైనే ఉంది. కానీ ఆఫ్రికా దేశం sudanలోనూ గత కొన్నేళ్లుగా అంతర్యుద్ధం కొనసాగుతోంది. దీనిపై ప్రపంచ దేశాలు దృష్టి పెట్టకపోవడం అక్కడ రోజురోజుకు అరాచకాలు పెరిగిపోతున్నాయి. అక్కడ కనీసం తినేందుకు తిండి లేక వేలాది మంది మృత్యువు ముంగిట ఉన్నారు. ప్రజలు బయటకు వచ్చేందుకు కూడా భయపడుతున్నారు. దీంతో అక్కడ దారుణ కరువు పరిస్థితులు నెలకొన్నాయి. అంతర్యుద్ధం కారణంగా అక్కడ మహిళలు దారుణ పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఆహారం మొత్తం సైనికుల దగ్గర లభిస్తోంది. దీంతో ఆహారం కావాలంటే సైనికుల లైంగిక కోర్కెలు తీర్చాల్సి వస్తోందని మహిళలు వాపోతున్నారు. కనీసం పట్టెడన్నం తినాలన్నా తాము నరకం చూడాల్సి వస్తోందని sudanలోని ఒమ్దుర్మన్ పట్టణ మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ అంతర్యుద్ధం కారణంగా అనేక మంది పారిపోగా కొంతమంది మాత్రం చిక్కుకుపోయారు. దీంతో వారిని సైనికులు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సైనికులు ఆహారాన్ని ఫ్యాక్టరీలో నిల్వ చేశారు. దీంతో ఇంట్లో వారి ఆకలి తీర్చేందుకు ఆహారం తీసుకునేందుకు వచ్చిన మహిళలతో సైనికులు లైంగిక వాంఛలు తీర్చుకుంటున్నారు. ఈ విషయాన్ని బాధిత మహిళలే స్వయంగా మీడియాకు వెల్లడించారు. అంతేకాదు, ఖాళీ ఇళ్లలో మిగిలిపోయిన వస్తువులను తీసుకోవాలన్నా సైనికుల కోర్కెలు తీర్చాల్సిందేనని మహిళలు వాపోతున్నారు. మరోవైపు కొందరు సైనికులు పాడుబడిన ఇళ్ల వద్ద మహిళలను తీసుకొచ్చి వరుసగా నుంచోపెట్టి నచ్చిన వారిని ఎంచుకుంటున్న దృశ్యాలను తాము చాలా చూశామని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సైనికులకు ఎదురు చెప్తే వారిని అతి కిరాతకంగా హింసిస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. గతేడాది ఏప్రిల్ నెలలో అంతర్యుద్ధం మొదలైన తొలినాళ్ల నుంచి ఈ పరిస్థితి నెలకొంది. అప్పట్లో సైన్యం, ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ మధ్య ఘర్షణ ఈ సివిల్ వార్కు దారితీసింది. రెండు వర్గాలు తమను లైంగికంగా వేధిస్తున్నట్లు మహిళలు గగ్గోలు పెడుతున్నారు. ప్రస్తుతం పాలస్తీనాలోని గాజాలో మానవతా సంక్షోభం నెలకొందని ప్రపంచ దేశాలు గగ్గోలు పెడుతుంటే sudanలో అంతకంటే దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయని అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. మీడియా కవరేజ్ లేకపోవడంతో అక్కడి ప్రజలు పడుతున్న ఇబ్బందులు ప్రపంచానికి తెలియడం లేదు. sudanలో పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ సైన్యం మధ్య గత కొన్నేళ్లుగా అంతర్యుద్ధం కొనసాగుతోంది. గతేడాది ఏప్రిల్ నుంచి ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ సూడానీస్ సాయుధ దళాలతో పోరాడుతోంది.
ఆధిపత్య పోరు కోసం ఇరు వర్గాలు దాడులు చేస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఈ అంతర్యుద్ధం కారణంగా ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు వేల మంది ప్రాణాలు కోల్పోగా మిలియన్ల మంది నిరాశ్రయులుగా మారిపోయారు. భీకరంగా దాడులు జరుగుతున్న నేపథ్యంలో సూడాన్కు సహాయ సామాగ్రి పంపడంలో ఆలస్యమవుతోంది. ఇక అంతర్యుద్ధం కారణంగా ఇళ్లు వదిలేసి పారిపోయిన వారంతా శరణార్థుల శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. అయితే ఇక్కడ ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. లక్షలాది మంది ఇప్పుడు ఆకలి సంక్షోభంలో చిక్కుకున్నారు. ప్రస్తుతం sudan పశ్చిమ ప్రాంతంలోని ఉత్తర డార్ఫర్ ప్రజలకు జామ్ జామ్ క్యాంపులో ఆశ్రయం కల్పించారు. అయితే అక్కడ కూడా ప్రజలకు ఆహారం సరిగా అందడం లేదు. గత నాలుగు నెలల్లో పోషకాహార లోపం, వ్యాధుల కారణంగా అక్కడ వందలాది మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. జామ్ జామ్ క్యాంపు దేశంలోని అత్యంత పురాతనమైన అతిపెద్ద శిబిరం. యుద్ధంతో ఇక్కడికి ఆహార సరఫరా ఆగిపోయింది. పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ చాలా ప్రాంతాలను స్వాధీనం చేసుకోవడంతో సహాయ సంస్థలు అక్కడి నుంచి ఖాళీ చేశాయి. ఏడాదైనా sudan యుద్ధం ముగియకపోవడంతో అక్కడి ప్రజల్లో నిరాశ, నిస్పృహ కనిపిస్తోంది. ఆ శిబిరంలో ప్రతి రెండు గంటలకు కనీసం ఒక చిన్నారి మరణిస్తున్నట్లు శిబిరాల్లో ఉంటున్న వారు చెబుతున్నారు. శిబిరంలో ఉంటున్న ఐదేళ్లలోపు ఉన్న ప్రతి పది మంది పిల్లల్లో ముగ్గురు తీవ్ర పోషకాహార లోపంతో బాధపడుతున్నారని ఎంఎస్ఎఫ్ అనే సంస్థ గుర్తించింది. అలాగే గర్భిణీలు, పాలిచ్చే తల్లులలో మూడో వంతు మంది ప్రమాదంలో ఉన్నారని తెలిపింది. ప్రస్తుతం సూడాన్లో జరుగుతున్న ఘోరాలు గోరంత మాత్రమేనని, భవిష్యత్తులో మరిన్ని దారుణాలు చూడాల్సి వస్తుందని ఆ సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు. అక్కడ చిన్నారులకు వ్యాధులు సోకినా ఆసుపత్రికి తీసుకువెళ్లేందుకు డబ్బులు లేక వారు ప్రాణాలు కోల్పోతున్నా తల్లిదండ్రులు ఏమీ చేయలేని పరిస్థితి. దీంతో ఇంట్లో ఉన్న వాళ్లే కాకుండా శిబిరాల్లో తలదాచుకుంటున్న వారి పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. శిబిరాల్లో ఆహారం కోసం క్యూ లైన్లలో నిల్చోవాల్సి వస్తుండగా గ్రామాల్లో ఆహారం కోసం సైనికులు మహిళలపై అత్యాచారాలకు పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో సూడాన్లో జరుగుతున్న అంతర్యుద్ధంపై ప్రపంచ దేశాలు జోక్యం చేసుకుని ఇక్కడ నెలకొన్న సంక్షోభాన్ని గట్టెక్కించేలా చర్యలు తీసుకోవాలని sudan ప్రజలు కోరుతున్నారు.